శరణార్థి నేటి మాట తీసుకుందాం. మా వర్గాలు ఇప్పటికీ వినాయక మండపాల దగ్గర భజనలు చేస్తున్నాయి. రాజ్యాధికారం వైపు తొంగి చూడని కులాలు ఎన్నో ఏళ్ల నుండి ఎంత పెద్ద విగ్రహాలు పెట్టినా మా బహుజనులకు అధికారం అందకపాయే. విఘ్నేశ్వరుడు, లంగో లంబోదరుడు అని పేర్లతో పిలిచిన పేదోళ్ల తలరాతలు మారకపాయే. అగ్రవర్ణాల ఆధిపత్యం అగ్రా చేస్తుంటే, పెద్ద కులాల పెత్తనం మితిమీరిపోతుంటే, ఒకటి రెండు కులాలు మాత్రమే రాజకీయాల్లో రాణిస్తుంటే, కేవలం వాళ్ళ వర్గాలకే రిజర్వేషన్ల ఫలాలు, ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంటే, బడుగు బలహీన వర్గాల బ్రతుకులు మారే రోజులు ఎన్నడూ వస్తాయని గణపతి దేవుణ్ణి పుష్పాలతో పూజలు నిర్వహించ నిర్వహించిన మా బాధలు ఆలకించడాయే. ఈ వినాయక చవితి నుండైనా ఎగిసి పడుతున్న బీసీ ఉద్యమాన్ని దీవిస్తూ అగ్రకులాల రాజకీయాలు అణిచివేసి బహుజనుల రాజ్యాధికారం అందిస్తాడని బహుజనులకు రాజ్యాధికారం అందిస్తాడని వినాయకుడిని కోటి మొక్కులు మొక్కుతున్నామంటూ పెద్దపల్లి రాజన్న. నిజంగా ఏదైనా పని తలపెట్టే ముందు విఘ్నేశ్వరుడు అంటే ఏ ఏదైనా ఆటంకాలు ఉన్నా తొలగిపోతాయని విఘ్నేశ్వరుని గజ ఏది గణనాథుని మొక్కుకుంటూ మనం స్టార్ట్ చేస్తాం. బీసీ ఉద్యమం తెరపైకి వచ్చిన నేపథ్యంలో, బీసీ ఉద్యమం పెద్ద ఎత్తున ఒక తారాస్థాయికి చేరిన నేపథ్యంలో బహుజనులకు రాజ్యాధికారం దిశ దిశగా ముందుకు తీసుకురావాలని విఘ్నేశ్వరుని కోరుకుంటా ఉన్నారు పెద్దపల్లి రాజన్న నేటి మాట.